సహవాసము చేసిన వాడు జ్ఞానిగా ఎంచబడతాడు, మరి మూర్ఖునితో సహవాసం చేసిన వాడు మూర్ఖునిగానే మిగిలిపోతాడు అని. నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, ఆలోచించు. నీకు స్నేహితుడు అవసరం. మానవ జీవితంలో స్నేహితులు ఉండాలి. మరి ఆ నమ్మకమైన స్నేహితులు నీకున్నారా అని ఈ ఉదయకాలం మందు ఆలోచించుకో. యోబు కష్టపడుతున్నాడన్న సంగతి తన స్నేహితులు విన్నప్పుడు అతన్ని చూడడానికి బయలుదేరారు. నాకు మంచి స్నేహితులే లేదండి, నాకు మంచి స్నేహితులు లేదని నువ్వు అనుకుంటున్నావేమో, మరి నీవెందుకు మరొక్కరికి ఒక మంచి స్నేహితునిగా ఉండకూడదు? అర్థమవుతుందా? నాకు మంచి స్నేహితులు లేరు, నాకు మంచి స్నేహితులు లేరని నువ్వు అనుకుంటున్నావు. మరి నువ్వెందుకు ఇతరులకు ఒక మంచి స్నేహితునిగా ఉండకూడదు? అంటే నీవు మాత్రం ఇతరులకు మంచి స్నేహితునిగా ఉండకూడదు, ఇతరులతో మంచి స్నేహితునిగా ఉండాలనుకోవడంలో అది ఎంతవరకు భావ్యం? అది సరికాదు కదా. ఒక మంచి స్నేహితునిగా నీవైనా ఉండొచ్చుగా ఇతరులకి. నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, ఆలోచించి ఉదయకాలం మందు యోబుకి ముగ్గురు స్నేహితులు ఉన్నారు. వారు అత్యంత మంచి స్నేహితులు అనడానికి రుజువులు ఉన్నాయి. ఎందుకు? తన స్నేహితుడు బాధపడుతూ ఉన్నాడు, తన స్నేహితుడు ఇబ్బంది పడుతున్నాడు, తన స్నేహితుడు కష్టంలో ఉన్నాడు అనగానే వారు అతన్ని పరామర్శించడానికి బయలుదేరారు. అయితే వారు వచ్చి దూరముగా నిలవబడి కన్నులెత్తి చూసినప్పుడు అతన్ని పోల్చలేక వచ్చి దూరం నుంచి చూస్తున్నారు. ఎవరతను? యోబా. వారు ఆశ్చర్యపడిపోయారు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఆలోచించు, వారు ఆశ్చర్యపడిపోయారు. యోబు ఒక వస్త్రాలు ఎంత చక్కటివో తెలుసా? యోబు ఎంత చక్కగా, ఎంత మృదువుగా, ఎంత ఆనందముగా కలకలలాడు ముఖములతో ఉన్న యోబు కురుపులతో కలిగిన ముఖాన్ని చూడగానే తాళలేకపోయారు. ఇతడు ఎవరు? ఇతడు ఎవరు? నా స్నేహితుడా? ఇతడు నా స్నేహితుడు కాదండి, ఇతడు నా స్నేహితుడు కాదు, యోబు ఇతను కాదు, నీవు యోబు కాదు, ఎవరు నువ్వు చెప్పు అంటే వారని, నా స్నేహితుడా, ఆ యోబు నేనే. సౌందర్యమైన నీ వెంట్రుకలు ఏమైపోయాయి యోబు? దేవుని అంత కాంతి తేజస్సు కలిగిన నీ ముఖం ఏమైపోయింది యోబు? ఆనందముగా నడిచే నీ నడక ఏమైపోయింది యోబు? ప్రశస్తమైన నీ వస్త్రాలు ఏమైపోయింది యోబు? ఇది నీవేనా అని తన స్నేహితులను చూసి దూరము నుండి అతన్ని గుర్తుపట్టలేకపోయారు. అంత మాత్రమే కాదు, వారు ఒక కార్యం చేసేది ఏమో తెలుసా?
తమ వస్త్రములను చింపుకొని ఆకాశము తట్టు తల మీద ధూళి చెల్లుకొని ఎలుగెత్తి ఏడ్చిరి. అతని బాధ అత్యధికముగా నుండెను గని గ్రహించి ఎవరును అతనితో ఒక మాట అయిన పలకక రేయింబగళ్ళు 7 దినములు అతనితో కూడా నేలను కూర్చుండిరి. అమ్మా, ఎంత గొప్ప స్నేహితుడో చూసావా? ఎంత గొప్ప స్నేహితుడో చూసావా? ఉన్నారా ఇలాంటి స్నేహితులు? ఎవరైనా ఉన్నారా? ఎచ్చటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితులు? ఉన్నారా ఇటువంటి స్నేహితులు? తన స్నేహితునికి కష్టం వచ్చి, తన స్నేహితునికి బాధ వచ్చి కృంగిపోతూ ఉంటే, వేదన పడుతూ ఉంటే, తల్లడిల్లిపోతుంటే చూసి ఓర్వలేని తన స్నేహితులు దూరం దూరమున కూర్చొని కన్నీళ్లు విడుచుచు వేదనతో, బాధతో, దుఃఖముతో తన స్నేహితుని కొరకు వస్త్రాలు చింపుకొని అంగలారుస్తూ ఉన్నారండి. తన స్నేహితుని కొరకు. ఉన్నారా నీకు అటువంటి స్నేహితులు? ఉన్నారా నీకు అటువంటి స్నేహితులు? నీ దుఃఖములో పాలు పంపులు పొందే స్నేహితులు ఉన్నారా? నీ వేదనలో పాలు పంపులు పొందే స్నేహితులు ఉన్నారా? నీ కష్టములో పాలు పంపులు పొందే స్నేహితులు ఉన్నారా? నమ్మకమైన స్నేహితులు ఎవరున్నారు? నమ్మకమైన నా స్నేహితుడు నా ప్రభు యేసుడు, విడువని వాడు, ఎడబాయని వాడు. ఆయన విడిచేవాడు కాదు, ఎడబాసేవాడు కాదు. నిన్న నేడు ఏకరీతిగా ఉండే దేవుడు. నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, ఉదయ